మిరపకాయ bajjilu టేస్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వేరుశనగ గుళ్ళు కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకున్నాక కొంచెం వాము కూడా వేసి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం చింతపండు నీళ్ళలో నానబెట్టుకొని ఇప్పుడు వీటన్నిటిని ట్రాన్స్ఫర్ చేసేసి కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని ఇలా చీలికలు చేసుకొని మధ్యలో ఉన్న గింజలు తీసేస్తే బాగుంటుంది. తినాలి అనుకుంటే ఉంచుకోవచ్చు, బట్ నేనైతే కొన్ని తీసేస్తున్నాను అనమాట. ఎక్కువగా ఉంటే అక్కడ మొత్తం తీసేయాల్సిన పని లేదు, టైం వేస్ట్ అండి. ఒక్కొక్కటి ఒకటి రెండు ఉంటే పర్వాలేదు. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందుట్లో కూర్చి అన్నిటికీ పక్కన పెడుతున్నాను అనమాట. ఇందులో వేరుశనగ గుళ్ళు వేయటం వల్ల మనం పచ్చిమిర్చిని పడేయమండి, చక్కగా తింటాము. కుక్ అయినాక టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం అన్ని పచ్చిమిర్చిలోని ఇలా గింజలు తీసేసి ఇలా స్టఫ్ చేసుకోవాలి ఈ పిండితోటి. వాము అరుగుదల ఉంటుందండి. ఈ కారాన్ని చింతపండు బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం శనగపిండిని ఇలా జల్లించుకుంటూ, ఇందులో తినే సోడా ఉప్పు ఏం వేయట్లేదండి, జస్ట్ సాల్ట్, రుచికి సరిపడా కారము, కొంచెం బియ్యపిండి, వీటిని నీళ్లు పోసుకొని కలుపుతున్నాను అనమాట. తినే సోడా ఎక్కువ వాడను అనమాట, వీటిల్లోకి పొంగుతాయి అంటారు, బట్ పిండి జల్లించాం కదండి, ఆ ఫ్లఫీనెస్ సరిపోతుంది. ఇప్పుడు కన్సిస్టెన్సీ చూసుకోవాలి, కొంచెం జారుగా ఉండాలి, మరీ ముద్దగా ఉండకూడదు, మరీ పలసగా ఉండకూడదు. ఇలా వీడియో ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. ఇప్పుడు నేను దీన్ని అంతటిని ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను అనమాట. అంటే వాటర్ అడ్జస్ట్ చేస్తున్నాను, ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. ఎందుకంటే మిరపకాయలు ముంచి వేయటానికి ఈజీగా ఉంటుంది ఇలాంటి గిన్నెలో కన్నా. ఇలా గ్లాస్లో కానీ ఇలా పొడవుగా ఉండే ఏమన్నా ఇప్పుడు బాటిల్లో కూడా వేస్తుంటారు బాటిల్ బజ్జీలని. ఏం లేదు, బాటిల్ కట్ చేసి అందులో ఈ పిండి వేసి ఇలా ముంచేస్తారు. ఎందుకంటే ఈ మిరపకాయ మునగటానికి ఈజీగా ఉంటుంది అంతేను, ఈ విధంగా అనమాట. సో ఈ విధంగా ముంచి ఇందులో ఆయిల్ కొంచెం మీడియంలోనే ఉంచుకోవాలండి, మరీ హైలో ఉంచుకోకూడదు, మరీ లోలో ఉంచుకోకూడదు. హైలో ఉంచుకుంటే మాడిపోతే, లోలో ఉంచుకుంటే నూనె పీల్చేస్తుంది. సో మీడియంలోనే మంట స్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి వేయించుకొని తీసి పక్కన పెట్టాక ఇంకో వాయి వేసాక ఈ చల్లారుతాయి కదండి, అప్పుడు మళ్ళీ ఇవి తీసినప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది కొంచెం వేగినాయి కదా, వీటిని తీసేస్తున్నాను. తీసేసాక ఇంకొక వాయి వేస్తున్నాను. ఇంకో వాయి వేసాక అవి కూడా ఈ కలర్ వచ్చాక తీసేసాక ఇప్పుడు తీసేసినవి వేస్తే ఈ క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. చక్కగా వేగి మొత్తము కూడా ఒకేసారి కలర్ వచ్చే వరకు వేయించకూడదు. ఇదిగోండి ఇవి వేగినాయి కదా, ఇవి కూడా వేసేసాను. ఇవి కూడా తీసేసి ఇప్పుడు మళ్ళీ ముందుగా మనం వేయించి పక్కకు పెట్టాం కదా, అలా అయ్యి ఇందులో వేసుకుంటే ఉట్టినే కలర్ వచ్చేస్తుంది, క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. అదొక టెక్నిక్. బజ్జీ మిరపకాయ బజ్జీ బండి దగ్గర కూడా ఇలానే వేస్తారనమాట. 2 టైమ్స్ వేస్తారు వడలు కానీ bajjilu కానీ. నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.